కాంగ్రెస్ ప్రభుత్వం 9 రోజుల్లోనే రైతు భరోసా నిధులు విడుదల చేస్తూ ఉంటే మాజీ మంత్రి హరీష్ రావు అక్కసు వెళ్లగక్కుతున్నారని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి మండలానికి వచ్చిన ఆయనకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. మొదటగా మండల కేంద్రానికి చేరుకున్న ఆయన స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత రైతు వేదికలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తో కలిసి మండలంలోని పలువురు లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడం సరికాదన్నారు. 9 రోజుల్లోనే రైతుల ఖాతాలలో డబ్బులను జమ చేస్తే హరీష్ రావు ఓర్వలేకపోతున్నారని ఆరోపించారు.
వాళ్ళు 2014లో వాళ్ళు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేసిండ్రు, 2018లో అధికారంలోకి వచ్చి ఇచ్చిన మాట అమలు ఏం చేసిండ్రు? ప్రజలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో పాటు వాళ్ళు చేసిన అమలు చేసినటువంటి విషయాన్ని ఒకటి చెప్పి ఇవాళ మేము ఏమైనా మాట తప్పినట్టు గిట్ట అంటే మేము 18 నెలలు అయితే గవర్నమెంట్కి వచ్చి నువ్వు ఖజానా ఖాళీ చేసి ఖాళీ ఖజానా అప్పచెప్తే ఆలస్యమైన రైతులకు సంబంధించిన డబ్బులు 9 రోజుల లోపల కోట్లాది రూపాయల డబ్బు వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే హర్షించాల్సి పోయి శుభాకాంక్ష తెలిపించాల్సి పోయింది. ఒక మాజీ మంత్రిగా హరీష్ రావు 10 సంవత్సరాల రాజ్యం నువ్వే వెళ్ళినావు, 10 సంవత్సరాల రాజ్యం మొత్తం కింద నువ్వు నీ మామ మొత్తం రాజ్యం మొత్తం ఇష్టానుసారంగా ఆర్థిక సంక్షోభం సృష్టించి ఇవాళ నువ్వు ఏది పడితే అదే మాట్లాడితే ఎట్లా? కోట్లాది రూపాయల అకౌంట్లో జమ అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గము, ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులను చూసి రైతులతోని ఆ యొక్క సంతోషమైన వాతావరణంలో పాలు పంచుకుంటే కూడా ఇంత కండ్ల కారం పెట్టుకునే విధంగా మొత్తం విషం కక్కితే ఎట్లా హరీష్ రావు గారు? రైతులకు మేలు చేసినటువంటి విషయంలో కూడా ఒకటి చెప్పండి. karimnagar జిల్లాకు అన్ని విధాల నష్టం చేసినటువంటి నాయకుడు నువ్వు కాదా? తలాపు గోదావరి నీళ్ళు ఎక్కడ పట్టుకుపోయినావు మా karimnagar జిల్లాకి ఇవ్వకుండా? ఇవాళ మేము మంచి చేసి ఆర్థిక సంక్షోభం సృష్టిస్తున్న మా ముఖ్యమంత్రి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గం అందరం కలిసి ప్రభుత్వంలో ఆర్థికంగా సంక్షోభం అన్నదాతలను ఆదుకోవాలని చెప్పి మా బాధ మేము పడి వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేసి ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటే నువ్వు ఇటు ఇంత మాట్లాడుతున్నావు. రేపు రాబోయే స్థానిక ఎన్నికలని ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తారు నీకు.